telangana రాష్ట్ర వ్యాప్తంగా దళిత క్రైస్తవులపై జరుగుతున్న దాడులకు నిరసనగా క్రైస్తవ దండోరా గర్జన సభను 14 మార్చి 2024న ఉదయం mahabubnagar పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ కళాభవనంలో నిర్వహిస్తున్నట్లు దళిత క్రైస్తవ దండోరా mahabubnagar ఉమ్మడి జిల్లా కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ telangana రాష్ట్రంలో దళిత క్రైస్తవులపై మతోన్మాదులు జరుగుతున్న దాడులను అరికట్టాలంటే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని శాంతియుత వాతావరణం ఏర్పరచడానికి కృషి చేయాలని, దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు. రాజ్యాంగం అధికరణ 25 ప్రకారం భారత పౌరులందరికీ కల్పించిన మత స్వేచ్ఛకు భంగం కలిగి ఉందని, దళిత క్రైస్తవులకు రాష్ట్రపతి ఉత్తర్వులు 1950 పేరా నెంబర్ 3ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. telangana రాష్ట్రంలో పార్లమెంటు స్థానాలైన నాగర్ కర్నూలు, వరంగల్, పెద్దపల్లిలో 2 మాదిగలకు, 1 మాల దళిత క్రైస్తవులకు కేటాయించాలని డిమాండ్ చేశారు.
టీఎంఆర్పిఎస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు. ఈరోజు కార్యక్రమం ఏమనగా 14 తారీఖు నాడు దళిత క్రిస్టియన్ దండోరా మీటింగ్ జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏందనగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చర్చిలపైన క్రైస్తవులపైన దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులను అరికట్టాలనే ఉద్దేశంతో mahabubnagar జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా దళిత దండోరా రాష్ట్ర స్థాయి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు ముఖ్య అతిథిగా వస్తున్నాడు. అదేవిధంగా ఇటుకరాజు మాదిగ గారు కూడా వస్తున్నారు. కాబట్టి రేపు జరగబోయే 14 తారీఖున జరగబోయే కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని ప్రజాస్వామికవాదులు, ఈ ప్రజాస్వామిక దేశంలో అన్ని కులాలు సమానంగా బతకాలి
సిరిసనోళ్ళ బాలరాజ్ మాదిగ, టీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుల్ని. మరి ఈ దళిత క్రిస్టియన్ దండోరా రేపు 14 తారీఖున జరిగే కార్యక్రమానికి టీఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ పక్షాన సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.
నేను నీకు పంపిస్తా ఆగురా నాయనా. నేను పంపిస్తారా ఆప్షన్ తీసి పంపిస్తా.
ఈ కార్యక్రమానికి టీఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుకరాజు మాదిగ గారు కూడా హాజరవుతున్నారు. కాబట్టి ప్రతి మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి నాయకులందరూ ఈ దళిత క్రిస్టియన్ దండోరా కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని తెలియజేస్తున్నాం.
దేశం కాబట్టి ఈ దాడులు ఆర్ఎస్ఎస్ దాడులు చేస్తుంది కాబట్టి దాన్ని మేము ప్రతిఘటిస్తూ ఈ కార్యక్రమానికి అన్ని కులాల సమక్షంలో దళిత దండోరా కార్యక్రమం చేస్తున్నాము. ముఖ్య ఉద్దేశము ఈ దళితులు అనేవాళ్ళు, క్రైస్తవ దళితులు అనేవాళ్ళు ఎందుకోసం మారిందంటే అనాది నుండి 5000 సంవత్సరాల క్రితం నుండి కూడుకు గుడ్డకు దూరమై ఆత్మగౌరవం లేని బతుకు బతుకుతుంటే బ్రిటిష్ వారి పుణ్యాన బ్రిటిష్ వారి పుణ్యాన ఈరోజు వాళ్ళు మా ఇళ్ళలోకి వచ్చి మమ్మల్ని స్నానం చేపించి మంచి బట్టలు తొడిగించి ఆత్మగౌరవంతో బతకడానికి మిషనరీ స్థాపించి చదువు చెప్పి ప్రయోజకంగా తయారు చేసింది. అది ఓర్వలేని ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇప్పుడు దాడులు జరుగుతున్నది. అటువంటి దాన్ని వ్యతిరేకించడానికే ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో అన్ని వర్గాల వారు రావాలని కోరుతూ సెలవు.
ఉమ్మడి జిల్లాకు దళిత క్రిస్టియన్ దండోరాకెళ్ళి నాకు కన్వీనర్గా మన జాతీయ అధ్యక్షుడు నాకు కన్వీనర్గా ఇచ్చిండు. దాన్ని మూమెంట్ చేసి నీవు ఇక్కడ ఆర్గనైజేషన్ 5 జిల్లాల్లో చేసి ఏ విధంగా అయితే తొందరగా చేసి పెడితే మనం అన్ని జిల్లాలలో కూడా ఈ మూమెంట్ను తొందర తొందర చేస్తామని ఆయన చెప్పిండు. చెప్తే నేను అన్ని ఈ 5 జిల్లాలు చేసి వారికి ఒక లెటర్ సబ్మిట్ చేసినాను. ఆ లెటర్ ప్రకారంగా వాళ్ళుండి రాష్ట్ర స్థాయి ఈసీ మీటింగ్ను ఇక్కడనే పెడదాము, దాన్ని ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తాము. ఇక్కడ నుంటే మనము అన్ని 33 జిల్లాలను కూడా కవర్ చేసి ఇంకా మీదట ఈ యొక్క క్రిస్టియన్స్ చర్చిల పైన కానీ క్రిస్టియన్స్ పైన కానీ దాడులు జరగకుండా అరికట్టడానికి మాత్రం మేము ముందొస్తాం. మేము ఎవరి గుడికి పోయి ఎలాంటి మందిరాలకు పోయి లేకుంటే మసీదులకు పోయో మేము ఎవరినేమి మేము చేయలేదు. మా దాంట్లో చర్చిల పైన ఎందుకు దాడులు చేస్తున్నారో ఆ దాని విషయమునే మేము మాట్లాడుతున్నాం. మాకు రక్షణ అనేది కావాలి. ఈ గవర్నమెంట్ కానీ ఇంకొక గవర్నమెంట్ ఉండని, సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ఉంది, జైరామ్ అంటారు. జైరాము ఎవరికంటారు? ఒక మసీదు కూలగొట్టండి శాతనైతే మీరు, అది చేయనికే మీకు శాత కాదు. ఒక చర్చిలో కూలగొడతారు, ఒక ఫాదర్ను కొడుతున్నారు, ఎందుకొరకు కొడుతున్నారు, ఏం చేస్తున్నారు వాళ్ళు వచ్చి? వాళ్ళు ఎలాంటి తప్పు చేస్తలేరు. వాళ్ళు అవును, వాళ్ళు వచ్చిన వాళ్ళని ఎవరినైనా ఉంటేనంటే పిలుస్తారు, మర్యాద మాట్లాడతారు, పేరు చేస్తారు, వాక్యం చెప్తారు, అంతే తప్ప వాళ్ళు ఏం చేయరు. వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటేనేమో దాంట్లోకి వస్తారు, లేకుంటేనంటే వెళ్ళిపోతారు. మేము కులం మారలే, మతం మారినాం అంతగా తప్ప మేమేం చేస్తలేము. మేము ఎవరిని ఉండి బలవంతంగా వచ్చి మేము ఎవరిని గుంజుకొని వచ్చి చేస్తలేరు. మా పాస్టర్లు కానీ మా మిషన్ కానీ ఎవరు కానీ అట్లాంటి కాకుండా ఉండడానికి మాత్రమే మేము ఈ యొక్క ప్రోగ్రామ్ను తీసుకున్నాం. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముందు స్టార్ట్ చేస్తాం. ఆ తర్వాత వేరే లెవెల్లో చూద్దాం. అప్పుడు రాష్ట్ర బాడీ కూకున్నాక ఏం నిర్ణయం తీసుకుంటే దాని ప్రకారంగా చేయడానికి మేము ముందు వస్తాం. ఇది ఈ ప్రోగ్రాం రేపు 14 నాడు జరిగే ప్రోగ్రామును నా మిత్రులు ప్రెస్ వాళ్ళు కానీ జర మా సోదరులు కానీ జర్ర దీన్ని ఫోకస్ చేసి పబ్లిసిటీ చేస్తారని మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
Audio Jungle.